సిపిఎం పద్నాలుగవ మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పురో వీధులలో సిపిఎం నాయకులు బైక్ ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడుతూ సిపిఎం పార్టీ తిరుపతి జిల్లా పద్నాలుగవ మహాసభలు సత్యవేడులో డిసెంబర్ ఒకటి రెండవ తేదీలలో జరుగుతున్నాయని తెలియజేశారు డిసెంబర్ ఒకటవ తేదీ జరుగు ప్రదర్శన బహిరంగ సభలో సభ్యులు సానుభూతిపరులు కార్మికులు కర్షకులు ప్రజానికం అందరూ వేలాది మందిగా పాల్గొని మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ మహాసభలో జిల్లాలో కార్మికులు కర్షకులు ఉద్యోగ ఉపాధ్యాయులు ఇతర ప్రజానికం ఎదుర్కొంటున్న సమస్యల గురించి చర్చించడం జరుగుతుందని పేర్కొన్నారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందని అన్నారు స్కీమ్ వర్క్స్ అంగన్వాడీ ఆశా మధ్యాహ్న భోజనం స్కూల్ స్వీపర్స్ కి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మహాసభల్లో తీర్మానం చేయడం జరగబోతుందని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయాలని చర్చించి తీర్మానాలు చేయడం జరుగుతుందని అన్నారు డిసెంబర్ ఒకటవ తేదీ జరుగు ప్రదర్శన బహిరంగ సభలో సిపిఎం రాష్ట కార్యదర్శి వి శ్రీనివాసరావు మాజీ రాజ్యసభ సభ్యులు పెనుమల్లి మధు సిపిఎం రాష్ట కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ సిపిఎం రాష్ట కమిటీ సభ్యులు ఎం భాస్కరయ్య తిరుపతి జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు కార్యదర్శి వర్గ సభ్యులు తందరపు మురళి తైతర రాష్ట నాయకత్వం ఈ మహాసభల్లో పాల్గొంటారని చెంగయ్య తెలియజేశారు సభలో జరిగిన పార్టీ జిల్లా మహాసభలను సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించడం కోసం జరుగుతున్నటువంటి మహాసభలను సమస్యల పరిష్కారం కోసం ప్రణాళికలు నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి కార్మిక కర్షకుల పట్ల నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి అమలు చేయాలి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వచ్చి లాలి ఎర్ర జెండా సోదరి సోదరులరా నా పేరు వడ్డిపల్లి చెంగయ్య సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ ని ఈ రోజు వెంకటగిరి పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణ పురవీధులలో బైక్ ర్యాలీని చేపట్టడం జరుగుతా ఉంది ఈ బైక్ ర్యాలీని ఎందుకు చేపట్టడం జరుగుతా ప్రధానంగా రాష్ట్ర మహాసభలు శాఖ మహాసభల దగ్గర నుంచి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకోవడం జరుగుతా ఉంది ఈ మహాసభలు ఎందుకు జరుపుకోవడం జరుగుతా ఉందంటే మనం ఈ ప్రజానీకం ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రజలు కార్మికులు కర్షకులు రైతులు అలాగే ఈ రోజు కనీస వేతనాన్ని చట్టాన్ని అమలు చేయడం లేదు గత బిజెపి ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది ఈ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కనీస వేతనాల మాటనేది లేదు కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క మహాసభలో తీర్మానం చేయడం జరుగుతా ఉంది అలాగే మధ్యాహ్న భోజన పథకం కార్మికులకైతేనేమి అంగన్వాడీ కార్మికులు అలాగే స్కూలు సీపర్స్ అలాగే ఆశా వర్కర్స్ వీళ్ళందరూ కూడా స్కీమ్ వర్కర్స్ కూడా చాలా వేతనాలు ఇస్తా ఉన్నారు అలాగే మున్సిపల్ కార్మికులు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో వివిధ డిపార్ట్మెంట్ లో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా చాలా తక్కువ వేతనాలు ఇచ్చేటటువంటి పరిస్థితి కాబట్టి వీటన్నిటికి దన్నింటికి సంబంధించిన కనీస వేతనాలు వివిధ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకైతేనేమి స్కీమ్ వర్కర్స్ అయితేనేమి కనీస కనీస వేతనాలు అమలు చేయాలని భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పేసి నిర్ణయాలు చేయబోతున్నారు ఈ మహాసభలో కాబట్టి అధిక ధరల ధరలు చూస్తే ఈ రోజు ఆకర్షణ అంటా ఉన్నాయి కానీ కనీస వేతనాలు మాత్రం కరగడం లేదు కాబట్టి కనీస వేతనం పెరగాలి ధరలు ధరలు తగ్గించాలి చేసి భవిష్యత్తులో పోరాటాన్ని రూపాన్ని కార్యాచరణ ఈ యొక్క మహాసభలో తీర్మానం చేసుకోవడం కార్యాచరణ దాల్చడం జరగది